సార్, తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా lokesh కొన్ని కామెంట్లు చేశారు. అదేంటంటే 2-3 సార్లు పదవులు అనుభవించిన ప్రజాప్రతినిధులు ఇంకా ఆ పదవుల నుంచి తప్పుకొని కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, అలానే మిమ్మల్ని తక్కువ చేయం, మేము పెద్దల్ని గౌరవిస్తాము, అలాగే కొత్త వాళ్ళని ప్రోత్సహిస్తామని చెప్పేసి ఆయన కొన్ని కామెంట్లు చేశారు. ఇది అందరికీ వర్తిస్తుందా లేకపోతే కొంతమందికి ఆయన ఉద్దేశం?
ఒక సందేశం స్పష్టంగా ఇవ్వదలిచాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తరం కానీ, అంతకుముందు ఉన్నటువంటి ఎన్టీ రామారావు తరంలో కానీ వచ్చి పార్టీలో ఇప్పటికీ పదవులు పార్టీలోని ప్రభుత్వంలో రెండు రకాలుగానే మనం దీన్ని చూడాలి. ప్రభుత్వంలో ఇప్పటికే వివిధ పదవుల్లో ప్రజాప్రతినిధులను దూరం పెడుతున్న సీనియర్ ప్రజాప్రతినిధి యనమల రామకృష్ణుడు, అశోక్ గజపతిరాజు, ధూళిపాళ నరేంద్ర, ఈ తరహా నాయకులు, పెద్ద పెద్ద నాయకులు అనమాట. వీళ్ళందరినీ, బుచ్చయ్య చౌదరి, ఇలాంటి వాళ్ళని వీళ్ళు చాలా కాలం నుంచి 40 ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నారు. వీళ్ళందరినీ దాదాపు దూరం పెట్టినటువంటి ప్రభుత్వంలో కీలక పాత్ర లేకపోవడం, తర్వాత ఎమ్మెల్సీ లాంటి పదవుల నుంచి దూరంగా ఉంచడం, వీటన్నిటిని చూస్తుంటే కనుక కొత్త రక్తాన్ని ఎక్కించాలి. కొత్త రక్తాన్ని ఎక్కిస్తేనే ఇంకో 40 ఏళ్ళు పార్టీ ముందుకు వెళ్ళగలుగుతుంది అనే స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. అంటే ఖచ్చితంగా సీనియర్లు తప్పుకోవాలి, సీనియర్లు ఇంకా పార్టీ నుంచి ఏమీ ఆశించకండి అనేది. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఎక్కువ మందికి పదవులు ఇవ్వాలనే ఉద్దేశం 2-3 సార్లు పదవులు చేసిన వాళ్ళు అప్గ్రేడ్ అన్న అవ్వాలి. అంటే ఒక ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళు, మొన్న ఎలక్షన్లో కూడా ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళు కొంతమందిని ఎంపీ పదవులు మార్చడం.
అంటే ఇక్కడ అప్గ్రేడ్ అవ్వడం అంటే ఏంటి సార్?
అంటే ఇప్పుడు ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళు ఎంపీ పదవులకు వెళ్ళడం కానీ, లేదంటే మున్సిపల్ చైర్మన్గా చేసిన వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యే పదవికి రావడం కానీ, ఎమ్మెల్సీగా వెళ్ళడం కానీ, ఇలా అంటే పదవుల్ని మార్చుకుంటూ ఇంకొంచెం పెద్ద పదవుల్లోకి వెళ్ళడానికన్నా ప్రయత్నించాలి. మొన్న అంటే ఈ కామెంట్ ఆయన ఎందుకు చేశాడంటే, ఇటీవల జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కానీ ఇతరత్ర దాంట్లో కొంతమందిని ఎంపీ స్థానాలకు పోటీ చేయమంటే వెళ్ళడానికి సుముఖత వ్యక్తం చేయలేదు సీనియర్లు. ఎందుకంటే ఎమ్మెల్యే స్థానంలో బడ్జెట్ తక్కువగా ఉంటుంది, ఒకవేళ ఎంపీగా ఎన్నికైనా కూడా కేంద్రంలో తాము చెప్పేటటువంటి చక్రం ఏమి ఉండదు, రాష్ట్రంలో ఎమ్మెల్యే అయితే మంత్రి పదవికి పోటీలోకి వెళ్ళొచ్చు, ఇక్కడ రాజ్యం చేయొచ్చు. అందువల్ల ఎంపీకి వెళ్ళడానికి సీనియర్లు ఇష్టపడలేదు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఆయన మీరు అప్గ్రేడ్ అన్నా అవ్వాలి, లేదంటే పదవి నుంచి తప్పుకోవాలన్నా తప్పుకోవాలి, లేదంటే కొంతకాలం గ్యాప్ అన్నా తీసుకోవాలన్నా. అంటే స్పష్టంగానే పార్టీ సీనియర్లకు సంబంధించి అదే సమయంలో మిమ్మల్ని గౌరవిస్తాము, కొత్త వాళ్ళని జూనియర్ని ప్రోత్సహిస్తాం. అంటే భవిష్యత్తులో ఇప్పుడు ఈ మంత్రివర్గ కూర్పులో కూడా lokesh పాత్ర చాలా ఉంది. చాలామంది సీనియర్లని పక్కన పెట్టి యువతరాన్ని ఇండక్ట్ చేశారనేది, ఎమ్మెల్యే టికెట్ల విషయంలో కూడా కొంతమందిని యువతరాన్ని ప్రోత్సహించారని, తాజాగా ఎమ్మెల్సీ టికెట్ల విషయంలో
అంటే ఈ ఎమ్మెల్యే టికెట్ల విషయంలో కూడా అంటే కొత్త వాళ్ళని ప్రోత్సహిస్తామన్నారు కదా, సో ఈ టికెట్ల విషయంలో కూడా అంటే వారసత్వ రాజకీయాలను ప్రోత్సహిస్తారా లేకపోతే కొత్త వాళ్ళని కంప్లీట్గా బయట
కొంతమందిని, అంటే దీంట్లో ఏంటంటే కొత్తగా ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, రాష్ట్ర దేశ రాజకీయాలకు వచ్చిన సమస్య ఏంటంటే, గతంలో కొత్త నాయకత్వం అంటే యంగ్ జనరేషను వారసులు కాకుండా వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ నాయకత్వం ఎక్కడి నుంచి వచ్చిందంటే విశ్వవిద్యాలయాల నుంచి, యూనివర్సిటీల, కాలేజీ రాజకీయాల నుంచి వచ్చేది. వీళ్ళంతా చంద్రబాబు నాయుడు అయినా, తర్వాత ఏమో వెంకయ్య నాయుడు అయినా, సీతారాం ఏచూరి అయినా, జైపాల్ రెడ్డి అయినా, ఇలాంటి వాళ్ళంతా కూడా ఎక్కడి నుంచి వచ్చారంటే యూనివర్సిటీ రాజకీయాల్లో ఆరితేరి అక్కడ నుంచి రాజకీయాలు చేసుకుంటూ కొత్త రక్తం కింద వచ్చేవాళ్ళు. ఇప్పుడు యూనివర్సిటీలో రాజకీయాలు, స్టూడెంట్స్ నాయకత్వము, అక్కడ లీడర్షిప్ తయారు కావడం అనేది ఆల్మోస్ట్ ఆగిపోయింది. ఎందుకంటే స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు లేవు, వాళ్ళు పెద్ద యాజిటేషన్లో లేరు. కెరియర్ ఓరియంటేజం అంటే తామేంటి, తమకు ఉద్యోగాలు, తమ కెరియరు, ఇలాంటి ధోరణికి యూత్ వెళ్ళిపోయింది కాలేజీల్లో. అందువల్ల అక్కడ నుంచి విద్యార్థి నాయకత్వం రావట్లేదు, వాళ్ళకి చాలా అవకాశాలు వచ్చాయి. ఇప్పుడు యువతరము లేదంటే కొత్త వాళ్ళు అంటే వారసత్వమే. ఉదాహరణకి కావలి ప్రతిభాభారతి కుమార్తెని కావలి గ్రీష్మని తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేశారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు కుమారుడు నారా lokesh వచ్చాడు. ఇలాగా కొత్త కొత్త తరం అంటే ఇప్పుడు వారసత్వమే. కానీ వారసత్వంలో కూడా పాతోళ్ళని పక్కన పెట్టి నిజానికి యనమల రామకృష్ణుడు కుమార్తెకి టికెట్ ఇచ్చారు, ఆమె ఎమ్మెల్యే. అంటే యనమల రామకృష్ణ పక్కన పెట్టారంటే పెద్దోడిని పక్కన పెట్టారు, కానీ వారసత్వం ఇచ్చారు. కానీ ఈ కొత్త తరానికి ఇచ్చారని చూపించుకుంటారు. ఇలా చాలామంది నిజానికి వచ్చిన వాళ్ళలో చాలామంది కింజరాపు ఎర్రన్నాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు అంటే వారసుడే. కొత్త తరం అంటే పూర్తి స్థాయిలో స్టూడెంట్ పాలిటిక్స్ నుంచో లేదంటే కొత్తగా వచ్చి రాజకీయాల్లో వచ్చిన వాళ్ళు ఏం కాదు, కానీ దాదాపు 80% వారసులే వస్తారు.
ప్రోత్సహించారు.
కానీ ఆ వారసులకైనా కొత్త వాళ్ళకి ఇచ్చి కొత్త రక్తాన్ని ఎక్కిస్తాం అంటున్నాడు. అంతేకాకుండా ఈ సందర్భంలో lokesh చాలా స్ట్రాటజికల్ స్టేట్మెంట్ కూడా చేశాడు. ఏంటంటే తాను 4 సార్లు నుంచి పార్టీ పదవుల విషయంలో కూడా ఆయనది సీరియస్గా, అంటే ప్రభుత్వ పదవులు, పార్టీ పదవుల విషయంలో కూడా ఆయన అబ్జర్వేషన్. నేను 4 సార్లు నుంచి పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను, నాతో సహా వర్తిస్తుంది. అంటే అప్గ్రేడేషన్ అనేది అంటే చాలా కాలం నుంచి తెలుగుదేశం పార్టీలో ఒక చర్చ నడుస్తుంది, lokesh ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయండి, lokesh ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయండి అనేది. దానిని ఇండైరెక్ట్గా చెప్పాడేమో అనే కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రధాన కార్యదర్శి పదవి నుంచి నేను తప్పుకుంటాను, నన్ను కూడా పక్కన పెట్టండి అంటున్నాడు. ఎవరు పక్కన పెడతారో తనే వద్దనుకుంటేనే అతను పక్కన కాదు.
అవును.
So at the same time గతం నుంచి ఉన్న డిమాండ్ ఏంటి, అప్గ్రేడేషన్కి సంబంధించిన డిమాండ్ ఈయన ఎందుకు ముందు పెట్టాడు, అప్గ్రేడ్ అవ్వండి, పైకి ఎదగండి అంటే వర్కింగ్ ప్రెసిడెంట్కి వెళ్ళేటటువంటి సూచనలు కూడా ఇండైరెక్ట్గా కనిపిస్తున్నాయి. అది తన మనసులోని మాట, ఈ ప్రధాన కార్యదర్శి పదవిని ఇంకా చాలు నేను ముగిస్తాను, ఇంకా తన తండ్రి నిర్ణయం తీసుకోవాలి వర్కింగ్ ప్రెసిడెంట్ చేయడానికి. అందువల్ల అప్గ్రేడ్ అన్నా కావాలి, వదిలేయన్నా వదిలేయాలి అనడంలో అతని ఉద్దేశం కూడా అది అయ్యి ఉండొచ్చు. అందువల్ల భవిష్యత్తులో అంటే తొందరలోనే వచ్చి 43వ ఆవిర్భావ దినోత్సవం అయితే 44వ ఆవిర్భావ దినోత్సవం నాటికి lokesh వర్కింగ్ ప్రెసిడెంట్గా మారినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. ఆ పార్టీ నుంచి డిమాండ్ ఉంది. తాను కూడా తప్పుకుంటాను ప్రధాన కార్యదర్శి పదవి నుంచి, 4 సార్లు చేస్తాను నేను, ఇంక తప్పుకుంటానని చెప్పేశాడు. అందువల్ల లేదంటే పొలిట్ బ్యూరోలోనూ కొనసాగుతూ ప్రధాన కార్యదర్శి పదవి ఇంకొకరికి ఇవ్వచ్చు. కానీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు తర్వాత పార్టీని తనే చూసుకోవాలి కనుక వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టుకి అతను వెళ్ళేటటువంటి సూచనలు కూడా ఇండైరెక్ట్గా అతని మాటల్లోనే వ్యక్తం అవుతున్నాయి.
సరే, అయితే ఇప్పుడు టీడీపీ పార్టీ అనేది కూటమిని ఏర్పాటు చేసుకుని ప్రభుత్వాన్ని నడిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. అయితే ఇప్పుడు మనకు lokesh గారు చేసిన కామెంట్ ఏదైతే ఉందో, అంటే సీనియర్లను పక్కన పెట్టి లేదా సీనియర్లు వాళ్ళంతా వాళ్ళే పదవులు వదిలేసి కొత్త వాళ్ళకి అవకాశం, ఇది ఓన్లీ టీడీపీ పార్టీకే వర్తిస్తుందా? ఆయన అందరికీ సందేశం ఇస్తున్నారు ఇది?
అసలు అంటే ఇది కేవలం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చేసినటువంటి ప్రసంగం. ఇంకా అటు చూస్తే కనుక జనసేన అనేటటువంటిది కొత్తగా వచ్చినటువంటి పార్టీ, అందువల్ల ఆ పార్టీలో సూపర్ సీనియర్లు 4 సార్లు మంత్రి పదవులు చేసిన వాళ్ళు ఎవరు ఉండడానికి అవకాశం. పైగా జనసేనకు సంబంధించిన నిర్ణయాలు జనసేన పార్టీ తీసుకుంటుంది, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నిర్ణయాలు భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. తన తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో ఉండేటటువంటి తన మంత్రివర్గంలో పంచుకున్నారు పదవులు, పంచుకున్న పదవుల్లో వాళ్ళకి 3 ఇచ్చారు జనసేనకి. ఆ ముగ్గురు మంత్రులు ఎవరు ఉండాలనే నిర్ణయం జనసేన తీసుకుంటుంది. బీజేపీకి ఒక పదవి ఇచ్చారు, ఆయన ఎవరు ఉండాలనేది బీజేపీ తీసుకుంటుంది. అలాగే మొన్న ఎమ్మెల్సీ సీట్లలో కూడా ఒక ఎమ్మెల్సీ సీటు బీజేపీకి ఇచ్చారు. ఇస్తే బీజేపీ ఆల్రెడీ ఎప్పటి నుంచో గతంలో కూడా ఎమ్మెల్సీగా చేసినటువంటి సోము వీర్రాజుకి మళ్ళీ ఇచ్చింది. వీళ్ళేమి కాదనడానికి ఏమి లేదు, ఎందుకంటే ఆ నిర్ణయం తీసుకోవాల్సింది ఆ పార్టీ. తెలుగుదేశం కూటమిలో మెజార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వంలో మెజార్టీ మంత్రి పదవులు కానీ ఇవన్నీ కార్పొరేషన్ పదవులు కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలుగుదేశానికి మెజార్టీ వస్తాయి. 80% దాకా తెలుగుదేశానికి వస్తాయి పదవులు. ఆ పదవుల్లో మాత్రము మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళలో పాత వాళ్ళు, పెద్దవాళ్ళు, సీనియర్లు పక్కన కూర్చుని కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి మెజార్టీ అనేటటువంటిది అతని అభిప్రాయం. బీజేపీకి సంబంధించి జనసేనకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవాల్సింది ఆ పార్టీయే తప్ప lokesh కాదు.
అయితే సార్ ఇప్పుడు దీన్ని ఒక మంచి పరిణామంగానే చూడొచ్చు అంటారా? ఎలా అర్థం చేసుకోవాలి?
ఖచ్చితంగా మంచి పరిణామం. ఎందుకంటే వీళ్ళకి ఆలోచన ధోరణి అంటే ప్రతి 15-20 సంవత్సరాలకు ఒకసారి పబ్లిక్లో ప్రజల ఆలోచన ధోరణిలో చాలా మార్పులు వస్తూ ఉంటాయి. అంటే చాలా వేగవంతమైన నిర్ణయాలు కోరుకుంటారు, దూకుడుగా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ సందర్భాల్లో ఈ పాత నాయకత్వాలు ఎవరైతే ఉన్నారో 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు వెళ్ళే కొన్ని నియోజకవర్గాలు అయితే 2 జనరేషన్ల నుంచి కూడా వాళ్ళే ఎమ్మెల్యేలు. ఈ జనరేషన్లో మార్పు అనేటటువంటిది ఇప్పుడు వస్తున్నటువంటి టెక్నాలజికల్ మార్పులు కానీ, పాలిటిక్స్లో దూకుడు పెరిగింది అది కానీ, యాక్టివ్గా ప్రజల్లో తిరగాల్సినటువంటి పాత్ర పెరిగింది. ఇవన్నింటినీ ధోరణిలో దృష్టిలో పెట్టుకుని చూస్తే పైగా గ్యాప్ ఉంటుంది. అంటే ఆలోచన ధోరణులు కూడా ఇప్పుడు lokesh లాంటి వాళ్ళకి తర్వాత lokesh దానికి ఒక కొత్త మంత్రికి ఏదైనా సజెషన్ కానీ లేదంటే ఆదేశం కానీ ఇవ్వాలంటే చాలా వేగవంతంగా ఇవ్వగలుగుతాడు.
జనరేషన్ గ్యాప్ ఉంటుంది.
కానీ అదే యనమల రామకృష్ణను కూర్చోబెట్టి ఆదేశించినట్లుగా చెప్పలేడు. lokesh కూడా ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు lokesh రామ్మోహన్ నాయుడు వీళ్ళ జనరేషన్ వచ్చేసింది. వీళ్ళ జనరేషన్ వచ్చేసిన తర్వాత 1983లోనే మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు కూర్చుని చెప్పలేరు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు యొక్క విజన్ మాత్రమే, అంటే అతని యొక్క గైడెన్స్ విజన్ ఉంటుంది. కొత్త నాయకత్వం, ఉరకలెత్తేటటువంటి నాయకత్వం యాక్టివ్గా ఫీల్డ్లో అంటే క్షేత్రస్థాయిలో పనిచేయాలనేది lokesh ఆలోచన. అందువల్ల జనరేషన్ గ్యాప్ కూడా వస్తుంది అడ్మినిస్ట్రేషన్లో కానీ, ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ జనరేషన్ గ్యాప్ కూడా వస్తుంది. అందువల్ల ఈ కొత్త జనరేషన్కి మారాలి అనేటటువంటిది అతని సూచన. ఖచ్చితంగా కొత్త తరం అనేటటువంటిది అవసరం ఉంటుంది. లేకపోతే కనుక పాత వాళ్ళు ఎలాగా గైడెన్స్. నిజానికి భారతీయ జనతా పార్టీ విషయంలో మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే మార్గదర్శక మండలి అని పెట్టి అద్వానీ లాంటి వాళ్ళని, అంటే 70-75 ఏళ్ళు దాటిన తర్వాత అద్వానీ అంటే ఇప్పుడు ఈయన కూడా ప్రధానమంత్రి Narendra Modi కూడా ఆ కోటాలోకి వచ్చేసాడు.
75కే cut off.
కానీ ఆయన పేరు మీద నెగ్గారు కనుక ఏం చేస్తారనేది చెప్పలేము. ఈ 5 ఏళ్ళు కొనసాగడానికి అవకాశం ఉంది. కానీ వాళ్ళని చాలా సీనియర్లు, అంటే పార్టీకి నిర్మాణం చేసినటువంటి అద్వానీ లాంటి వాళ్ళని, తర్వాత మురళీ మనోహర్ జోషి లాంటి వాళ్ళని అందరినీ కూడా పక్కన పెట్టి అట్ the same time గౌరవిస్తున్నాం అని చెప్పడానికి ఒక మార్గదర్శక మండలి అని చెప్పి పెట్టారు. అలా భారతీయ జనతా పార్టీ సీనియర్లని క్రమేపీ వదిలించుకుంటూ తర్వాత తరాన్ని తయారు చేసుకుంటుంది. నరేంద్ర మోడీ తర్వాత తరాన్ని కూడా అమిత్ షా కావచ్చు, తర్వాత యోగి ఆదిత్యనాథ్ కావచ్చు, వీళ్ళందరూ శివరాజ్ సింగ్ చౌహాన్, వీళ్ళందరినీ తయారు చేసుకుంటుంది. ఇక్కడ తెలుగుదేశం లాంటి ప్రాంతీయ పార్టీలకు ఏమైందంటే అధినేత చుట్టూ తిరిగేటటువంటి కోటరీ, ఇప్పటికీ చంద్రబాబు నాయుడుకి పాత కోటరీ అలాగా ఉంటూ వచ్చింది. ఇప్పుడు lokesh దాంట్లో మార్పు తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా అతను చెప్పినట్లుగానే మరో 40 ఏళ్ల పాటు తెలుగుదేశం భవిష్యత్తు నిర్మించుకోవాలంటే యువరక్తం నింపాలి అంట. అది చాలా పాజిటివ్ సిగ్నల్గానే మనం చూడాలి.
Okay sir, thank you.